రాజస్థాన్ లో డైనోసార్ యుగపు ఫాసిల్ అనుమానం. ఆగస్టు 21, 2025, జైసల్మేర్ జిల్లా మేఘా గ్రామం. వివరాలు: చెరువు తవ్వకాల్లో ఎముకల వలె కనిపించే రాళ్ల ఆకృతులు, పుట్రాయి లాంటి ఫాసిల్ తరహా అవశేషాలు వెలికితీశారు. నిపుణుల అభిప్రాయం: కొంతమంది భూశాస్త్ర నిపుణులు ఇవి జురాసిక్ యుగం, అంటే 180 మిలియన్ ఏళ్ల క్రితం నాటి డైనోసార్ అవశేషాలు కావచ్చని చెబుతున్నారు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఇవి కేవలం 50 నుంచి 100 ఏళ్ల నాటి సాధారణ అవశేషాలు కావచ్చని సందేహిస్తున్నారు. నిజమైన వయస్సు తెలుసుకోవడానికి కార్బన్ డేటింగ్ వంటి శాస్త్రీయ పరీక్షలు అవసరం. చర్యలు: ప్రభుత్వ అధికారులు ప్రదేశాన్ని భద్రపరిచి, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా బృందాన్ని పరీక్షల కోసం ఆహ్వానించారు. ప్రాముఖ్యత: జైసల్మేర్ ప్రాంతం ఇప్పటికే డైనోసార్ అవశేషాలు, గుడ్లు, చెట్ల ఫాసిల్స్ లభించిన ప్రాంతంగా ప్రసిద్ధి. ఇక్కడ 2023లో డైనోసార్ గుడ్డు, అలాగే థారోసారస్ ఇండికస్ అనే కొత్త డైనోసార్ జాతి కూడా కనుగొన్నారు.